పంచాయతీని గెలిచే ఏకైక గ్రామం ఏదంటే కొమరోలు గ్రామం. అటువంటి గ్రామంలో అడుగుపెట్టడం మా అందరికీ ఎంతో సంతోషము, గర్వకారణం కూడా. ఒకటి గుర్తుంచుకోవాలి మనం, వైసీపీ తరఫున ఒక క్యాండిడేట్ వచ్చాడు. వచ్చిన తర్వాత అబ్బో డబ్బులు ఏం పెడతారు అన్నారు. ఏది ఇప్పుడు ఆ ప్యాకేజీలు ఏమైపోయినాయి, ఆ జనం ఏమైపోయారు, ఆఫీసులంతా ఖాళీ, అక్కడేమీ లేదు. ఆఫీసులంతా ఖాళీ, అక్కడేమి లేదు. అందరూ ప్యాకేజీలు పోయిన వాళ్ళందరూ ప్యాకేజీలు లాగానే ఉంటారు. ఇంతమంది కార్యకర్తలు ఒక్క రూపాయి ఎలక్కుండా erixion babu గారికి అవిశ్రాంతంగా పోరాడుతున్నారంటే అది టీడీపీ గొప్పతనం, అది స్వర్గీయ ఎన్టీఆర్ గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. కార్యకర్తలు స్వచ్ఛందంగా ఒక కాణి తీసుకోకుండా తిన్నారో లేదో కాలే కడుపుతోటి ఈ విధంగా ఈ పార్టీకి సేవ చేస్తున్నారంటే మీ అందరికీ మామూలుగా పాదాలకి నమస్కారం చేస్తున్నాను. ఇంత కార్యకర్తలు ఎంత చక్కగా చేస్తుంది. కొత్తలో వచ్చినప్పుడు వైసీపీ అబ్బో ఆ కార్యకర్త వస్తున్నాడు కోట్లు గుమ్మరిస్తారన్నాడు. ఏమైనా ఆ కోట్లు ఎక్కడ జనం అంతా ఏమైపోయారు? ఏరి జనం అంతా ఆఫీసులన్నీ ఎక్కడున్నారు జనం? ఒక్కళ్ళు జనం ఏమన్నా తిరుగుతుంటే, ఆ వ్యక్తి తిరుగుతుంటే ఏమన్నా జనం కనపడుతున్నారో? వందల వేలు. ఒక ఎరిక్షన్ బాబుకి తెలుగుదేశం పార్టీకే ఆదరణ, ఆ గౌరవం ఉందని గుర్తుంచుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ. మీ సంక్షేమం, మీ ఆదరణ, మీ ప్రేమ విలువలేని దానికి విలువ ఎవరు కట్టలేము. ఈ రోజున కొమరోల్లో మమ్మల్ని అంతా ఈ పార్టీకి అడ్డాగా ఉన్న ఈ కొమరోలు గడ్డాన్ని మామూలుగా ఎప్పుడూ మా గుండెల్లో పెట్టుకుంటాము. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మామూలుగా erixion babu గారు అయిన తర్వాత ఈ గ్రామ పంచాయతీని మీరు మీ గుండెల్లో పెట్టుకొని చూడాలి. ఇక్కడున్న కార్యకర్తలందరూ మనకి వాళ్ళకి అనేక నష్టాలు, ఆర్థికంగా నష్టపోయి ఈ రోడ్లు వేస్తే కూడా నష్టం వచ్చిన సుబ్బారెడ్డి చెబుతున్నాడు, నాకు ఇందాక 40 లక్షలు నష్టం వచ్చిందని ఈ రోడ్డు వేసినందుకు. అటువంటి కార్యకర్తలు మనము మన గుండెల్లో పెట్టుకొని కాపాడాలని వారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కొమరోలు గ్రామాన్ని పక్కనున్న కొందంపల్లిని కానీ మనం మన జీవితంలో మర్చిపోకూడదు. వాళ్ళకెంతో మనం రుణపడి ఉన్నామని మీ అందరికీ నమస్కరిస్తూ.